బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా వైవి సుబ్బారెడ్డిని నియమించారు. ఇక లోక్సభ పక్ష నేతగా మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. వైసీపీ రాజ్యసభ పక్ష నేతగా విజయసాయిరెడ్డిని నియమించారు. పార్టీ ఎంపీలతో భేటీ అయిన జగన్ ఇకపై ప్రతి ఒక్కరిని కలుస్తూ ఉంటానని చెప్పారు. అందరికీ అందుబాటులో ఉంటానని హామీనిచ్చారు. ఎవరూ ధైర్యాన్ని కోల్పోవద్దని, పోరాట పటిమ తగ్గకూడదని సూచించారు. వైసీపీ పాలనకు కొన్ని రోజుల్లో ఎన్డీఏ పాలనను ప్రజలు గమనిస్తారని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసం కోల్పోకూడదని, ప్రజలందరూ తలెత్తుకునేలా ఎంపీలు పనిచేయాలని జగన్ సూచించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శివ లైవ్ లో శివ అందిస్తారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. శివ, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
మొత్తం మీద చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థులతో, ఎంపీలు, రాజ్యసభ సభ్యులతో కూడా భేటీ అయ్యారు. ఈ భేటీలో పలు కీలకమైన అంశాలకు సంబంధించి కూడా ఆయన నిర్ణయాలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించి పార్లమెంటరీ పార్టీ నేతగా వైవి సుబ్బారెడ్డి, అలాగే లోక్సభ నేతగా కూడా మిథున్ రెడ్డి, రాజ్యసభ నేతగా విజయసాయిరెడ్డిని నియమిస్తూ కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా చూసుకుంటే మనం ఎక్కడా కూడా వెనకడుగు వేయాల్సిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా మనం పోరాడి తీరుతాం. తెలుగుదేశం పార్టీకి 16 మంది ఎంపీ సభ్యులుంటే మనకి లోక్సభ, రాజ్యసభ కలిపి 15 మంది ఎంపీ సభ్యులు ఉన్నారు. సో మనల్ని ఎవరు ఏమీ చేయలేరు. మనం ఎవరికి తక్కువగా ఉండాల్సిన పని లేదు, ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా పోరాడి తీరాలి. ఖచ్చితంగా రానున్న రోజుల్లోనే ఎన్డీఏ పరిపాలనకి, వైసీపీ పరిపాలనకి ప్రజలకి వ్యత్యాసం తెలుస్తా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండి ముందుకు వెళ్లాలని చెప్పి ఎంపీలకైతే జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. రేఖ,
శివ, అయితే ఇకపై ప్రతి ఒక్కరిని కలుస్తా అంటూ చెప్తున్నారు జగన్. అంటే ప్రజాబాట పట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ప్రస్తుతం చూసుకుంటే పరిపాలనా పరమైన పని ఏమీ లేదు. ముఖ్యంగా చూసుకుంటే పార్టీకి సంబంధించిన కార్యకలాపాలే. గతంలో పరిపాలనకు సంబంధించి పార్టీకి రెండు చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి పార్టీ నేతలకి తాను కొంత దూరంగా ఉన్న మాట వాస్తవమే. తద్వారా చాలా నష్టం జరిగిందని చెప్పి కూడా జగన్ అంగీకరించిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇక నుంచి తాను ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యే అభ్యర్థులకి, ఎంపీలకి, ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు పోటీ చేసినా గెలుపొందిన ప్రతి ఒక్కరికి తాను అందుబాటులో ఉంటాను. ఎటువంటి అంశాన్నైనా సరే ఖచ్చితంగా తన వద్దకు తీసుకొని రావాలి, ఖచ్చితంగా తనతో డిస్కషన్ చేయాలని చెప్పి కూడా ఆయన అయితే దిశానిర్దేశం చేశారు. రానున్న రోజుల్లో ప్రజలకి చేరువయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా కార్యాచరణ రూపొందించాలి. ఖచ్చితంగా దానికోసం ప్రజల తరపున పోరాటానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా జగన్ అయితే పిలుపునిచ్చారు. Rekha.
Right, thank you Shiva, thanks for the details.